హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. మీ బిజినెస్ని మా ఛానల్లో ప్రమోట్ చేయాలి అనుకుంటే మమ్మల్ని సంప్రదించండి.
అండి చూస్తున్నా కదా, ఈరోజు కలెక్షన్ వచ్చేసి విజయశ్రీ టెక్స్టైల్స్ దగ్గర నుండి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. షాప్ నెంబర్ 470 అండి. వీళ్ళ దగ్గర మనకి కంప్లీట్ చిల్డ్రన్ వేర్ అయితే అవైలబుల్గా ఉంటుంది. That girls and boys అందరివి అవైలబుల్గా ఉంటాయండి. ప్రైస్ వైజ్ కూడా వెరీ వెరీ రీజనబుల్, పక్కా హోల్సేల్ షాప్ అని చెప్పాలి. మీకు పార్టీ వేర్ కావాలన్నా డైలీ వేర్ కావాలన్నా అంత కలెక్షన్ రీజనబుల్ ప్రైస్లలో అయితే అవైలబుల్గా ఉంటుంది. షాప్ అడ్రస్ వచ్చేసి 470 షాప్ నెంబర్, అలాగే లైన్ వచ్చేసి 11th line అండి. 11th లైన్లో స్టార్టింగ్ నుండి థర్డ్ షాప్ అండి. క్లియర్గా మీకు అర్థమవుతుంది, బయట బోర్డు అనేది ఉంది. ఇప్పుడైతే లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం కదా. ఈరోజు కలెక్షన్ వచ్చేసి విజయశ్రీ టెక్స్టైల్స్ దగ్గర నుండి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. షాప్ నెంబర్ 470 అండి. కావాల్సిన వాళ్ళు డైరెక్ట్గా కూడా విజిట్ చేయొచ్చు. ఇక్కడ డిస్ప్లేలో నెంబర్ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి ఓన్లీ వాట్సాప్ అండి. ఇంకోటి మొబైల్ నెంబర్ కూడా ఉంటుంది. దీనికైతే మీరు కాల్ చేస్తే కాల్ రాదండి. నేను ఆ నెంబర్ కూడా మెన్షన్ చేస్తాను. మీకు ఓకే అనుకుంటే బై చేసేసుకోవచ్చు. వీళ్ళ దగ్గర మీకు బేబీస్ కలెక్షన్ కంప్లీట్ కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంటుంది. బాయ్స్వి కూడా ఉంటాయి. ఓకే, బాయ్స్వి కూడా కలెక్షన్ అయితే రీజనబుల్ ప్రైస్లలో అయితే అవైలబుల్గా ఉంటాయి. పక్కా హోల్సేల్ షాప్ అండి. కావాల్సిన వాళ్ళు డైరెక్ట్గా కూడా విజిట్ చేయొచ్చు. ఇప్పుడైతే లేట్ చేయకుండా కలెక్షన్లోకి వెళ్దాం. హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈరోజు కలెక్షన్ వచ్చేసి విజయశ్రీ టెక్స్టైల్స్ దగ్గర నుండి వీడియో అయితే షేర్ చేస్తున్నాము. షాప్ నెంబర్ వచ్చేసి 470, 471, 470, 470 అండి. షాప్ నెంబరు వాసవి కాంప్లెక్స్లో ఉంటుంది, లాస్ట్ లైన్లో ఉంటుంది. ఈరోజు కలెక్షన్ వచ్చేసి బేబీ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాను. మీకు హోల్సేల్గా కావాలి అన్నా రీటైల్గా కావాలి అన్నా ఎలా అయినా మీరు బై చేసేసుకోవచ్చు. బేబీ కలెక్షన్ అయితే చాలా చాలా రీజనబుల్ ప్రైస్లలో అయితే అవైలబుల్గా ఉంటుంది. స్టార్టింగ్ 0 సైజ్ దగ్గర నుండి మనకి అడల్ట్స్ వరకు అంత కలెక్షన్ రీజనబుల్ ప్రైస్లలో అయితే అవైలబుల్గా ఉంటుంది. ఏం చూపిస్తున్నారండి ఈరోజు? బేబీ ఫ్రాక్స్, కాటన్ ఫ్రాక్స్. ఇవి కాస్ట్ వచ్చేటప్పటికి మనకి 180, 180 రూపాయలు అండి. షిప్పింగ్ ఛార్జ్ మాత్రం అడిషనల్ అండి. అలాగే మీకు ఏంటంటే సైజ్ వచ్చేటప్పటికి 0 సైజ్ కదండి. సైజ్ పెరిగే కొద్దీ కాస్ట్ పెరుగుతుంది. దీనిలో సైజులు ఉంటాయి కదా, 20 to 30 వరకు సైజులు అయితే ఉంటాయి.
20 to 30 size.
సైజ్ పెరిగే కొద్దీ కాస్ట్ అనేది పెరుగుతుంది. ఇది స్టార్టింగ్ సైజ్ అండి, 0 సైజు. కాస్ట్ వచ్చేటప్పటికి 180 రూపాయలు. అలాగే ఇప్పుడు నెక్స్ట్ వన్ వచ్చేసి పార్టీ వేర్ది చూద్దాము. ఒకసారి పార్టీ వేర్ కలెక్షన్ కూడా చూద్దామండి. చూపించండి, ఇక్కడ పెట్టండి సార్ ఒకసారి. ఓకే, ఇదెంత వస్తుంది సార్? 350, 350 రూపాయలు. ఇలా పట్టుకోరా కొంచెం. మనకి ఫుల్ ఆఫ్ బుషీగా అయితే వచ్చింది. కంప్లీట్ పార్టీ వేర్ అండి. డ్రెస్ అయితే ఓవరాల్గా చాలా బాగుంది. మంచి సాటిన్ ఫినిషింగ్తో మనకి ఏంటంటే సాటిన్ ఫినిషింగ్తో అండ్ కింద వచ్చేసి మనకి నెట్టెడ్ లేయర్స్ అయితే వచ్చేసింది. ఓవరాల్గా చాలా బాగుందండి. ప్రైస్ వచ్చేటప్పటికి 350. దీంట్లో 3 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి వైట్ అండ్ పీచ్ కలర్ అండి. అలాగే white and sky blue, white and baby pink, 3 colour chart అనమాట. ఈవెన్ సింగిల్ కావాలంటే సింగిల్ తీసుకోవచ్చు, లేదు అంటే బల్క్గా సెట్ వైజ్ అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు మూడు తీసుకున్నారనుకోండి, ప్రైస్ ఏమన్నా తగ్గుతుందా అండి హోల్సేల్గా తీసుకుంటే?
10%.
10% తగ్గుతుంది. మీరు హోల్సేల్గా ఎవరైనా తీసుకోవాలి అని అనుకుంటే హోల్సేల్గా తీసుకుంటే 10% అయితే తగ్గుతుంది. కొరియర్ ఛార్జెస్ మాత్రం అడిషనల్ ఉంటాయి. మీరు సింగిల్ తీసుకున్నా, 2 తీసుకున్నా, 3 తీసుకున్నా కొరియర్ ఛార్జెస్ అనేది అడిషనల్గా ఉంటాయి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. ఇప్పుడైతే లేట్ చేయకుండా నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, ఇది కూడా మనకి ఏంటంటే 350 అయితే వస్తుంది. హ్యాండ్ కూడా మనకి ఏంటంటే లెంతీ హ్యాండ్ వచ్చేసి కింద వచ్చేసి రఫుల్స్ వస్తాయి అనమాట. ఓవరాల్గా మనకి డ్రెస్ అంతా అవుట్ఫిట్ వచ్చేసి సాటిన్ క్రష్డ్ వస్తుందండి. మెటీరియల్ అయితే చాలా చాలా బాగుంటుంది. దీనిలో కూడా 2 కలర్స్ అయితే ఉన్నాయి విత్ లెగ్గిన్తో సహా. బేబీస్కి వేసినా కూడా ఫ్లెక్సిబుల్గా ఉంటాయి. మెటీరియల్ వైజ్ కూడా సో గుడ్ అండి. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. ప్రైస్ వైజ్ కూడా very very reasonable, 350 only, shipping extra. And next one party wear frock అయితే చూసేద్దామండి. ఇది కూడా అంతే, కాస్ట్ వచ్చేటప్పటికి మనకి 300 ఓన్లీ అండి, shipping extra. Full of gold కూడా ఉంది. చిన్న చిన్న బేబీస్కి బర్త్డేస్కి ఇలాంటి వాటికి వేసుకోవడానికి చాలా బాగుంటుంది. దీనిలో కూడా మనకి మంచి కలర్ ఆప్షన్ ఉంది. ఇది పీచ్ పింక్ కదండి, దీంట్లోనే కలర్ ఆప్షన్ ఉంది. కలర్స్ చూసేద్దాం వన్ బై వన్. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి నావీ బ్లూ కలర్, మనకి ఫుల్ ఆఫ్ బుషీ ఉంది. ఫస్ట్ లేయర్ వచ్చేసి మనకి ఫ్లోరల్ సీక్వెన్సీ డిజైన్తో వచ్చింది. నెక్స్ట్ వన్ can క్యాన్తో అయితే can can స్ట్రిప్తో అయితే హైలైట్ చేశారు. ఓవరాల్గా ఫ్రాక్ అయితే మంచి అవుట్ఫిట్ అయితే ఉంది. కాస్ట్ వచ్చేటప్పటికి 300. దీనిలో కూడా సైజులు ఉంటాయండి? సైజులు లేవు. ఓకే, 0 సైజ్ అండి. కాస్ట్ వచ్చేటప్పటికి 300 ఓన్లీ, షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇప్పుడైతే నెక్స్ట్ కలెక్షన్ అయితే చూసేద్దాం లేట్ చేయకుండా. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, ఇది కూడా మనకి వెస్ట్రన్ టైప్ అనమాట. మెటీరియల్ ఏది వస్తుందండి?
Pressing.
Okay, క్రషింగ్లో వస్తుంది మెటీరియల్ అయితే. ఇది కూడా వెస్ట్రన్ స్టైల్ అయితే వస్తుంది. ప్రైస్ అయితే వెరీ వెరీ రీజనబుల్ అండి, 450 ఓన్లీ. సైజ్ వచ్చేటప్పటికి 7 to 8 years వాళ్ళకి, 5 నుండి 8 ఇయర్స్ వాళ్ళకి పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది విత్ లెగ్గిన్తో అండి.
3 colour.
3 colours అనమాట. ఇది వచ్చేసి స్నఫ్ కలర్ వస్తుంది. అన్ని grey with combination, colour combination contrast కలర్లో వచ్చేసాయి. ఇదైతే గ్రే స్నఫ్, అది వచ్చేసి గ్రే విత్ మనకి Green, and ఇది వచ్చేసి గ్రే With గ్రేనే మెరూన్ షేడ్లో కొంచెం మిక్స్డ్లో వచ్చింది.
Green. Gravy.
ఓవరాల్గా లుక్ అయితే అన్నీ చాలా చాలా బాగున్నాయి. ప్రైస్ వైజ్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. కాస్ట్ వచ్చేటప్పటికి ఓన్లీ 450, 470నా, 470 only, shipping extra.
470. 750.
Next one చూస్తున్నా కదా, ఇది కూడా అంతే మనకి full of party wear frock అనమాట. 5 to
26 to 30. 26 to 30. 5, 6, 7, 8.
7, Okay, 5 to 8 years వాళ్ళకి వరకు సరిపోతుంది. అలాగే మెటీరియల్ కూడా మనకి ఏంటంటే కొంచెం వెల్వెట్ టైప్లో అయితే వచ్చింది. పైన వచ్చేసి వెల్వెట్ విత్ గ్రాస్ నెట్ టైప్లో అయితే వచ్చేసింది. కిందంతా మనకి ప్యూర్ నెట్తో అయితే ప్యూర్ నెట్తో అయితే ప్రిల్స్ ఇచ్చేసారు. ఓవరాల్గా లుక్ అయితే చాలా చాలా బాగుంది. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. Price 750 only. 750 only.
3 colours,
3 colours అయితే అవైలబుల్గా ఉన్నాయి. ప్రైస్ వచ్చేటప్పటికి 750 only. Shipping extra, COD option అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. అసలు డ్రెస్ కూడా చూడండి, ఓపెన్ చేసినా కూడా మంచిగా మంచి అవుట్ఫిట్ అయితే ఉంది. కంప్లీట్ హోల్సేల్ ప్రైస్లో వీడియోకి అయితే మెన్షన్ చేస్తున్నాం. మీకు ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసేసుకోండి. కలర్స్ చూడండి, ఓపెన్ పిక్ వచ్చేసి maroon colour and purple colour. Colour అయితే ఇది కూడా చాలా బాగుందండి. పర్పుల్ కలర్, అలాగే navy blue colour, maroon colour, 3 colour chart అనమాట. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. ప్రైస్ వచ్చేటప్పటికి 750 only, shipping extra.
3 colour,
Next one చూస్తున్నా కదా, ఇది కూడా మనకి ఏంటంటే ప్యూర్ జార్జెట్లో విత్ స్టోన్స్లో అయితే వచ్చేసి లెనిన్ సిల్వర్ కంచి బోర్డర్ అయితే వస్తుంది. యోగ్ పాట దగ్గర కూడా ఫుల్ ఆఫ్ వర్క్ అయితే వస్తుంది. ఓవరాల్గా లుక్ అయితే చాలా బాగుందండి. ప్రైస్ వచ్చేటప్పటికి 800 కదండి. ప్రైస్ వచ్చేటప్పటికి 800 అండి. అలాగే లెంత్ కూడా మనకి ఏంటంటే 5 ఇయర్స్ నుండి 8 ఇయర్స్ బేబీస్కి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. అండ్ హిప్ బెల్ట్ కూడా ఉంది. దీనిలో 3 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి పర్పుల్ అండి, bottle green and peacock blue. Peacock green కదా, పీకాక్ గ్రీన్. 3 కలర్ చార్ట్ అయితే అవైలబుల్గా ఉంది. ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసేసుకోండి. నెక్స్ట్ వన్ చూసేద్దాం లేట్ చేయకుండా. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, క్రేప్ ఫ్రాక్ అండి. ఇది కూడా ఏంటంటే మీకు వితౌట్ మెయింటెనెన్స్ అని చెప్పాలి. వెస్ట్రన్ వేర్ కంప్లీట్గా చెప్పాలి అంటే ప్రైస్ వైజ్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. ప్రైస్ ఎంత అండి?
550,
550 అండి. Shipping extra. Colours ఉన్నాయి కదండి దీనిలో కూడా మంచి colours అయితే 3 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి.
3 colours,
చూసారు కదా, grey with peacock blue colour. అలాగే హ్యాండ్స్ కూడా ఏంటంటే ఫుల్ హ్యాండ్స్ అయితే వచ్చేసాయి. బేబీస్కి సమ్మర్లో వేసుకోవడానికి బాగుంటుంది. అలాగే వింటర్లో అన్ని సీజన్స్లో సూటబుల్. అలాగే మీకు ఏంటంటే వెస్ట్రన్ వేర్ అవుట్ఫిట్ ఉంది కాబట్టి మీరు వెస్ట్రన్ వేర్గా కూడా సెట్ చేసుకోవచ్చు. ఈవెన్ లేదు అనుకుంటే లెగ్గిన్ వేర్ చేసైనా పిల్లలు వేసుకోవచ్చు అండి. మెటీరియల్ అయితే అంతా బాగుంది. జపాన్ క్రేప్ అంటాం కదా, ఆ మెటీరియల్ ఫుల్ ఆఫ్ షైనింగ్ కూడా ఉంది. ఫ్లెక్సిబుల్గా ఉందండి మెటీరియల్. నెక్స్ట్ వన్ చూసేద్దాం లేట్ చేయకుండా. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, టిష్యూ పట్టు అండి. మెటీరియల్ కూడా బాగుంది, మనకి సాఫ్ట్గానే ఉంది, మీకు రఫ్గా అయితే ఏం లేదు. అలాగే కింద కంచి బోర్డర్, పెద్ద బోర్డర్ అయితే వస్తుంది. యోక్ పార్ట్ కూడా మనకి సేమ్ యాజ్ యూజువల్ బోర్డర్ అయితే యోక్ పార్ట్ సెట్ చేసి ఇచ్చారు. అండ్ హ్యాండ్స్ కూడా మనకి ఏంటంటే పిల్లలకి షోల్డర్ లెంత్ కొంచెం హ్యాండ్ లెంతీగా అయితే వచ్చేసింది. బెల్ట్ టైప్లో కూడా మనకి బోర్డర్ అనేది ఇచ్చారు. ఓవరాల్గా లుక్ అయితే చాలా బాగుంది. ప్రైస్ వచ్చేటప్పటికి 950 అండి.
950.
కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. దీనిలో మంచి మంచి కలర్స్ ఉన్నాయి. 1 by 1 video ఎక్కడ స్కిప్ చేయొద్దు.
ఇది కూడా అదే మోడల్,
ఓకే, ఇదైతే మనకి క్రాప్ టాప్ స్టైల్లో అయితే వచ్చింది. ఇక్కడ ఫ్రంట్ ప్రిల్స్ వచ్చేసింది. ఓవరాల్గా లుక్ అయితే ఇది కూడా చాలా బాగుందండి. సైజ్ వచ్చేటప్పటికి మనకి 8 to 11 years పిల్లలకి అయితే పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి. ప్రైస్ వైజ్ కూడా వెరీ వెరీ రీజనబుల్. అలాగే హ్యాండ్ వచ్చేసి పఫ్ హ్యాండ్ స్టైల్ అయితే హ్యాండ్స్ వచ్చేసాయి. ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసేసుకోండి. డిస్ప్లేలో నెంబర్ ఉంది.
6 కలర్స్
దీనిలో 6 కలర్స్ ఉన్నాయండి. ఓకే,
మొత్తం దానిలో దీనిలో.
దానిలో దీనిలో 6 కలర్ చార్ట్ అనమాట. ఓకే, ఏదైనా 950.
ఏదైనా 950 అండి. ఇది కూడా ఆరెంజ్ కలర్, పీచ్ ఆరెంజ్ కదా. Next one copper colour. అసలు వర్క్ కూడా చూడండి, ఫినిషింగ్ అయితే చాలా నీట్గా ఉంది. That material కూడా సాఫ్ట్ ఫీల్ ఉంది. పిల్లలకి పార్టీ వేర్గా వేర్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. యాక్చువల్ ప్రైస్ క్లియర్గా ఇక్కడ మెన్షన్ చేస్తున్నారు చూడండి, 1500 ఉంది. అలాంటిది మీకు ఏంటంటే 950లో అయితే అవైలబుల్గా ఉంది. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇది ఇందాక చూసాం కదా, దానికి కాంట్రాస్ట్ అనమాట. రత్నావళి గ్రీన్కి మనకి ఏంటంటే పింక్ కాంబినేషన్ వచ్చింది కదా, ఇక్కడ వచ్చేసి పింక్ కలర్కి రత్నావళి గ్రీన్ కాంబినేషన్ అనమాట. ఇదేంటంటే చూడడానికి అవుట్ఫిట్ ఏంటంటే లెహెంగా క్రాప్ టాప్ టైప్లో ఉంటుంది, బట్ కాకపోతే ఫ్రాక్ స్టైల్. That అన్ని ప్రిల్స్ ఫ్రాక్స్ అయితే వచ్చేసాయి. మీకు ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసేసుకోండి. ప్రైస్ వైజ్ అయితే అసలు వెరీ వెరీ రీజనబుల్ అండి, 950 only, shipping extra. Next one చూసేద్దాం లేట్ చేయకుండా. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, కంప్లీట్ పార్టీ వేర్ అండి. మనకంతా ఇదేంటంటే సాఫ్ట్ గ్రాస్ నెట్ టైప్లో అయితే వచ్చింది. ఏ మెటీరియల్ అండి ఇది? ఇంపోర్టెడ్ మెటీరియల్ కదా, ఇంపోర్టెడ్ మెటీరియల్ అండి. పైన అంతా ఇంపోర్టెడ్ మెటీరియల్తో వర్క్ అయితే వస్తుంది. అండ్ మిడిల్లో కూడా మనకి ఏంటంటే హిప్ బెల్ట్ టైప్లో బెల్ట్ స్టోన్ వర్క్ అయితే ఇచ్చారు. అలాగే ఫ్రంట్ వచ్చేసి చిన్న పిన్ టైప్లో ఇచ్చారు. అండ్ 3 లేయర్స్ నెట్టెడ్ అయితే అవైలబుల్గా ఉంటుంది. అండ్ that material లోపల సాటిన్ ఉంటుంది. అండ్ ఇన్నర్లో కాటన్ లైనింగ్ ఉంటుంది. 3 లేయర్స్ లైనింగ్స్ అయితే యూస్ చేస్తారు. కాస్ట్ వచ్చేటప్పటికి 1000 రూపీస్ అండి. దీనిలో 3 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. బాటిల్ గ్రీన్ ఓపెన్ చేసాం కదా, అలాగే బ్లాక్ అండి. అండ్ నెక్స్ట్ వన్ మిర్చి రెడ్ అండి. ఒకసారి ఇది ఓపెన్ చేద్దాం. అసలు చాలా చాలా బ్రైట్గా ఉంది. మీకు ఓపెన్ చేస్తే అసలు అవుట్ఫిట్ ఏంటి అనేది కూడా తెలుస్తుంది. అండ్ that shipping charges అనేది అడిషనల్ ఉంటాయి. మీకు పిల్లలకి వేర్ చేసుకున్నా కూడా మంచి పార్టీ వేర్ ఫీల్ అయితే వస్తుంది. కాస్ట్ వచ్చేటప్పటికి 1000 rupees only, shipping additional. COD option అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే జీపే. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. డిస్ప్లేలో నెంబర్ ఉంటుంది. అండ్ షాప్ అడ్రస్ కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ప్రైస్ వైజ్ అయితే అసలు వెరీ వెరీ రీజనబుల్. అలాగే లెంత్ చెప్పలేదు కదా, లెంత్ వచ్చేటప్పటికి 11 ఇయర్స్ నుండి 15 ఇయర్స్ పిల్లల వరకు పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. అసలు క్వాలిటీ కూడా మనకి ప్యూర్ నెట్ వచ్చేసింది. అండ్ ఇది వచ్చేసి ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ వస్తుంది. మెటీరియల్ గుచ్చుకోవడం కానీ రఫ్గా ఉండడం కానీ ఏం లేదండి. సాఫ్ట్ ఫీల్ అయితే ఉంటుంది. పిల్లలు వేర్ చేసినా కూడా చాలా మంచి అవుట్ఫిట్ అయితే ఉంటుంది. మనకి అంతా కూడా డ్రెస్ అంతా కూడా ఇలా రఫుల్స్తో అయితే హైలైట్ చేసి ఇచ్చారు. అండ్ 3 లేయర్స్ లైనింగ్స్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.